ఇది బర్లకు స్పెషల్ మెయిన్. బర్లకు తీసుకునే raithu తక్కువలో వస్తుందని తీసుకోకండి. తక్కువలో వచ్చిందని మిషన్ పర్చేజ్ చేసి 30,000కు 30,000కు మీకు సంవత్సరానికి 6 నెలలకు, 2 ఏళ్ళకు, 3 ఏళ్ళకు, 4 ఏళ్ళకు కూడా పాడైనప్పుడు మళ్ళీ 30 30 60కి వస్తుంది. ఇప్పుడే మీరు మంచి ఐటమ్ సెలెక్ట్ చేసుకొని బర్లకు కానీ ఆవులకు కానీ 58,000 వస్తువుని పర్చేజ్ చేయండి. మీరు 20 ఇయర్లో గ్రోత్లో ఉండండి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. మన పక్కన ఉన్నది శ్రీనివాస్ గారు. శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్ shadnagar విజయనగర్ కాలనీలో ఈరోజు మనం ఉన్నాము. ఇక్కడ మా ముందు కనిపించేది ఇంటర్నేషనల్ కంపెనీకి సంబంధించిన vanson milking machine. ఇది గేదెలకు మాత్రం ప్రత్యేకమని మనకు చెప్తున్నారు. శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్ షాద్నగర్కి వచ్చి ఎక్కువ మంది ఇదే తీసుకెళ్తున్నారు. ఎందుకు ఇది తీసుకెళ్తున్నారు మన దగ్గర ప్రొపరేటర్ శ్రీనివాస్ గారు ఉన్నారు, వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే అన్నయ్య.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కువ మంది ఈ vanson milking machine తీసుకెళ్తున్నారు.
అవును,
ఎందుకు తీసుకెళ్తున్నారు ఒకసారి డీటెయిల్గా చెప్పండి. అది
నమస్తే రైతన్నలకు. Welcome to Shri Guru Raghavendra agro industrial Shadnagar Vijayanagar colony, Narayana school దగ్గర నుంచి వచ్చే దారిలో మన షాప్ ఉంటుంది, జడ్చర్ల రోడ్డు. పాల మిషన్ ఎందుకు ఇస్తున్నాము మనము, దీంతో బెనిఫిట్స్ ఏంటి, ప్లస్ దీంతో పాటు మనము ఈ పాల మిషన్ ఎందుకు స్పెషల్గా చెప్పాల్సి వచ్చిందంటే మీకు దీని ద్వారా ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తా. ఇది వ్యాన్సన్ పాల మిషన్, ఇంటర్నేషనల్ బ్రాండు. మనము ఆవులకు ఏ ఒక్క మిషన్ అయినా పనిచేస్తుంది, నార్మల్ మిషన్ అయినా ఐఎస్ఐ బ్రాండ్ అయినా. బర్లకు స్పెషల్గా కాబట్టి మనము రైతన్నలు బర్ల మిషన్ ఎక్కడ ఉంది ఎక్కడ ఉందని వెతికితే మనం శ్రీ గురు రాఘవేంద్రలో షాద్నగర్లో దొరుకుతుంది. కాబట్టి మనము 1 HP motor, 350 LPM pump. ఈ పంపులో వచ్చేసి 2 బకెట్ల కెపాసిటీ. ఇది బెల్ డ్రైవ్ మోడల్ అంటారు. ఇది వచ్చేసి మనకు 20 బర్ల నుంచి 30 బర్లకు కెపాసిటీ తీసుకోవచ్చు. ఇది బాగా లేబర్ ఇబ్బందిలో ఉన్న డైరీలో చాలా రైతులు అడుగుతారు, అన్న మాకు బీఆర్ అయినా వెళ్ళిపోతున్నాం, అన్న మాకు బీఆర్ అయినా ఇట్లా డిస్టర్బ్ చేస్తున్నా అన్న రైతులకు ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క డైరీలో పెట్టుకోవాల్సిన ఐటము. ఇది వచ్చేసి మనము ఇప్పుడు ఈ రేట్లో 65,000 ఉండే మనము 58,000లోనే ఇస్తున్నాము ఇప్పుడు ఈ ప్రజెంట్లీ రేట్లు సింగిల్ బకెట్తోన. ఇది వచ్చేసి motor 1 HP 1 year guarantee, pump వచ్చేసి 1 ఇయర్ గ్యారంటీ. ఇందులో వచ్చేసి ఈ వ్యాన్సన్ కంపెనీ వాడిన రైతన్నలు పక్కన చూసి వాడిన రైతులే నా దగ్గర చాలా రైతులు వచ్చినారు. ఇది తీసుకుంటే మినిమం మిమ్మల్ని 20 ఏళ్ళు గ్రోత్లో ఉంచడం ఖాయము, నేను గ్యారంటీ. ఇది వచ్చేసి మనము ఐఎస్ఐ బ్రాండ్ ఎక్కడ వెళ్ళాల్సిన పని లేదు, మన దగ్గర ఉంది. తెలుగు 2 రాష్ట్రాల్లో, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడైనా మనం సప్లై చేయబడును.
ఇది 1 HP motor.
అవును,
దీనికి ఇప్పుడు సింగిల్ బకెట్ ఇస్తున్నారు. ఒకవేళ డబల్ బకెట్ కావాలంటే
డబల్ బకెట్ కావాలంటే 19,500 వ్యాన్సన్ కంపెనీ ఉంటుంది. అదర్ బ్రాండ్ వచ్చేసి మనం 8,000 ఇస్తాము, అది కూడా యూజ్ చేసుకోనికి వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 20 పశువులే కదా, మళ్ళీ 40, 50, 100 పశువుల మిషన్ ఉందా అని డౌట్ రావచ్చు. దాన్ని కూడా మన దగ్గర 2 HP మోటార్తోన 2 బకెట్ కెపాసిటీతోన 1,10,000 ఇస్తున్నాము. అది డబల్ బకెట్ 1,10,000, 2 HP motor, pump వచ్చేసి 650 LPM. ఇది వచ్చేసి మనకు ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి, ఎక్కడి నుంచి అయినా ఆన్లైన్ ఎంక్వైరీలు అయినా ఇస్తాము. దీని స్పేర్ పార్ట్లు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మనకు ఏపీకి వెళ్ళి ఎంక్వైరీ వచ్చినాయి, మన ఏపీ కూడా సప్లై చేయబడింది, ఏపీలో కూడా ఉన్నాయి మిషన్లు.
మనకు మామూలుగా అయితే ఇది కాస్ట్ ఎక్కువ కదా, దీని స్పేర్స్ కూడా కాస్ట్ ఎక్కువనే ఉండే అవకాశం ఉందా?
ఇది కాస్ట్ ఒకసారి మిషనరీ కొంటున్నాం అన్నయ్య, దాని కాస్ట్ ఏం ఎక్కువ హై రేంజ్ లేదు, అంత లో రేంజ్ లేదు. ఇప్పుడు అదొక 1200 అమ్ముతున్నాం, ఇది ఒక 1600 1800 ఉంటాయి ఏదైనా వస్తువు. పంపు మాత్రం 99% ఫెయిల్ అవ్వట్లేదు అన్నయ్య. వాడిన ఒక ఎమాజ్పూర్లో ఒక raithu వాడి చెప్పినాడు, ఇది వచ్చేసి మినిమం 20 ఏళ్ళు వాడిండు, మినిమం 20 ఏళ్ళు, 20 ఏళ్ళ నుంచి వాడుతున్నాడు.
20 ఏళ్ళు.
దీని పల్సులేటర్ వచ్చేసి ఒకటే పాల మిషన్, ఇదే పంపు వాడుతున్నాడు.
20 ఏళ్ళ నుంచి ఒకటే మిల్క్. ఓకే,
మెయింటెనెన్స్ పంపులో కూడా లేదు, మోటార్లో లేదు. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మీరు వాడితే దాని ప్రెషర్ అది స్మూత్, ఆవుల కాడి
స్మూత్నెస్ అవుతుంది, అంటే day by day day by day smooth అవుతుంది.
స్మూత్ అవుతుంది.
ఓకే,
ఇందులో వచ్చేసి మనము పల్సులేటర్ చూడండి, మీకు వాటర్ ప్రూఫ్ ఉంటుంది. ఇది పల్సులేటర్ పాడవ్వదు మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఉన్న కంపెనీలో హై క్వాలిటీ హై మెయింటెనెన్స్ ఏంటంటే స్పీడ్ ఎక్కువ, మెయింటెనెన్స్ తక్కువ, high quality no risk. Maintenance అనేది రూపాయి ఖర్చు ఉండదు అన్నయ్య. బీఆర్ ఉన్న రైతుల ప్లేస్లో మీరు మిషన్ పెట్టుకోండి, వాళ్ళ పైసలు మీకు దీంతో పాటు 6 నెలల్లో మిగులుతాయి అన్నయ్య. 100% పెట్టుకోవాల్సిన ఐటమ్, ప్రతి ఒక్క డైరీలో పెట్టుకోవాల్సిన ఐటమ్ పాల మిషన్ ఖచ్చితంగా పెట్టుకోండి. ఇది ఇంకొకటి పెట్టడం వల్ల నేను ఇదే చెప్తున్నాడు కానీ బర్రెలు ఏమవుతున్నాయి అనేది కూడా చెప్పడం మీకు కూడా జరుగుతుంది. 1 డే నుంచి 20 డేస్ ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ చేయాలి. ఇందులో టకటక సౌండ్ వస్తుంది. 1 డే పెట్టేసి 2 డేస్ పెట్టి ఎగురుతుందన్న, తెంపుకుంటుందన్న అని ఇబ్బంది పెట్టి అది పలిగిపోతుంది, ఇరిగిపోతుంది అనేది డిస్టర్బ్ కావద్దు. మినిమం 1 డే నుంచి 20 డేస్ ప్రాక్టీస్ చేయండి, 100% మీకు సక్సెస్ అవుతుంది. మీకు వితిన్ 5 డేస్లో మీకు లేదు అన్న మాకు ఇట్లా ఇబ్బంది పడుతుంది అన్నా కూడా మీకు దాని సజెషన్గా ఒక ట్రావెల్స్ తీసుకొని, ఆ ట్రావెల్స్ కూడా మన దగ్గర ఉంటాయి, ఆ ట్రావెల్స్లో ఎక్కించి దాన్ని బోన్లో ఎక్కించినాక పాలు కూడా తీసుకోవడం చేసుకోవచ్చు. బయట ఏరియాలో మహారాష్ట్ర అక్కడ కానీ ఏం చేస్తున్నంటే గాల కొట్టుకొని గాల మిషనరీ పెట్టి పక్కకు ట్రావెల్స్ చేసి అక్కడ బకెట్ పెడుతుంది, ఇక్కడ బకెట్ పెడుతుంది. డెవలప్ చేయాలనే సెల్ఫ్గా డెవలప్ చేస్తే పాల మిషన్ మీకు 100% గ్రోత్లో ఉందన్నయ్య.
దీన్ని ఒకవేళ ఒక raithu మీ దగ్గర తీసుకున్నాడు అనుకోండి, మీరు అక్కడికి వెళ్ళి మీరే వీటిని సంబంధించిన ఫిట్టింగ్ మొత్తం మీరే దీంట్లోనే చేస్తారా, సపరేట్ ఛార్జెస్ ఉంటాయా?
ఓకే అన్నయ్య, మన దగ్గర తీసుకున్న raithu మ్యాక్సిమం ఇంతకుముందు దాంతో పాటు మిషన్ ఎప్పుడే కానీ పైప్ ఇయ్యదు. మా కంపెనీ తరపుకి వెళ్ళి పైప్ ఇస్తున్నాం, 50 ఫీట్ల పైపు. మేము కంపల్సరీ పాల మిషన్ తీసుకున్న రైతుకు, దగ్గర ఉన్న రైతుకు ఖచ్చితంగా విజిట్ చేసి ఖచ్చితంగా పాలు వెండి చూపించేస్తున్నాము. ఇంకొక raithu ఏంటంటే అన్న ఇది మాకు తెలుసు అన్న రైతుకు మాత్రమే ఇచ్చి పంపిస్తున్నాం. దీని గురించి మాకు తెలుసు అన్న రైతుకు మాత్రం ఇచ్చి పంపిస్తున్నాం.
తెలుసు అన్న రైతుకు
ఏమైనా పైప్ లైన్ చేసేది ఉంది అలాంటి రైతులకు కూడా 99% వాళ్ళు ఖుషిగా ఏమైనా పిల్లలు పోయినందుకు బోనస్ లాగా ఇస్తే తప్ప మనం ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవు.
ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే లేవు.
మిషన్ తీసుకున్న రైతుకు మాత్రం ఛార్జెస్ లేవు, అడిషనల్ చేపించుకుంటే మాత్రం ఛార్జెస్ ఉంటాయి.
ఓకే ఓకే, టోటల్గా ఈ మిల్కింగ్ మిషన్కి సంబంధించి జాన్సన్ కంపెనీ తరపున మనకు టోటల్గా ఎన్ని సంవత్సరాలు వారంటీ ఉంటుంది?
ఈ వ్యాన్సన్ కంపెనీ తరపుకెళ్ళి మనం 1 ఇయర్ వారంటీ అన్న, మోటార్కి 1 ఇయర్, పంపుకు 1 ఇయర్ అన్నయ్య. ఈ పంపిలో తీసుకోండి, తీసుకున్నాక మీరే చెప్తారు వారంటీ ఇవ్వాలా తీసుకుంటారా లేదా అనేది మీరే చెప్తారు, తీసుకున్న రైతే చెప్తాడు.
అంటే మనకు ఈ రిపేర్ వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ అంటున్నారు.
99% 9 కూడా రాదన్నయ్య. పంపు ఒరిజినల్, ప్లేట్ సైజ్ పెద్దగా ఉంటుంది.
ప్లస్
హెయిర్ ఇప్పుడు నార్మల్ ఒక 3 నిమిషాలు 5 నిమిషాలు తీసే పైపు ఆవుకు కానీ బర్రెకు కానీ ఇది 2-2.5 నిమిషాల పాలు తీస్తుంది.
ఓకే,
ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, పొదువాపు అలాంటివి ఉండదు, డిస్టర్బ్ అదే కంట్రోల్ చేసుకుంటుంది.
ఇక్కడ మనకు ఈ టీత్ అయోడిన్ ఐపీ 5% ఇది.
ఓకే, అవు
మరి వీటిని మీరు ఫ్రీగా ఇస్తున్నారా? దీంట్లో కంపెనీ
లే, కంపెనీ త్రూనే వస్తుంది. అది ఐఎస్ఐ బ్రాండ్ కాబట్టి అది వాళ్ళే ఇంక్లూడ్ కలిపి ఇస్తున్నారు, మన త్రూనే ఏం లేదు.
ఈ రెండు బయట ఒకవేళ కంపెనీ త్రూ కాకుంటే ఎంత ఉండొచ్చు కాస్ట్ ఇది?
ఇవి ఉంటాయి అన్నయ్య. ఈ కంపెనీ మినిమం 500 నుంచి 1000 రూపీస్ వరకు మనం తీసుకునే క్వాలిటీని బట్టి అట్లా దీంతో పాటు వస్తాయి, కంపల్సరీ ఇస్తాము.
అంటే కంపెనీని బట్టి తీసుకున్న క్వాలిటీని బట్టి ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇచ్చే బ్రాండ్లో మనం సంబంధించిన మన బ్రాండ్లలో మనం 500 రూపీస్ వాల్యూ ఇస్తున్నాం. మనం
మొత్తం మీద vanson milking machine అనేది ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి దీని సర్వీస్ బాగుంటుంది. వాడుతూ వాడుతూ ఉంటే దీని స్మూత్నెస్ అనేది పెరుగుతుంది.
ఆవులకు హాయిగా ఉంటుంది, ఇబ్బంది పెట్టదు. దీన్ని వాడినప్పుడు ఈ పక్కలో ఉన్న raithu కూడా దీన్నే తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడు అన్నయ్య, 100%. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక raithu కొన్న తర్వాత పక్కలో ఉన్న raithu ఊర్లో ఉన్న ఎవరైనా దీన్నే కొనాలని ప్రయత్నం చేస్తాడు, 100% గ్యారంటీ. ఇది బర్లకు స్పెషల్ బేను. బర్లకు తీసుకునే raithu తక్కువలో వస్తుందని తీసుకోకండి. తక్కువలో వచ్చిందని మిషన్ పర్చేజ్ చేసి 30,000కు 30,000కు మీకు సంవత్సరానికి 6 నెలలకు, 2 ఏళ్ళకు, 3 ఏళ్ళకు, 4 ఏళ్ళకు కూడా పాడైనప్పుడు మళ్ళీ 30 30 60కి వస్తుంది. ఇప్పుడే మీరు మంచి ఐటమ్ సెలెక్ట్ చేసుకొని బర్లకు కానీ ఆవులకు కానీ 58,000 వస్తువుని పర్చేజ్ చేయండి. మీరు 20 ఇయర్లో గ్రోత్లో ఉండాలి.
ఓకే, ధన్యవాదాలు శ్రీనివాస్ గారు.
Thank you అండి.
విన్నారు కదా మన శ్రీనివాస్ గారు చెప్పిన వివరాలు. vanson milking machine ఇది బర్రెలకు సపరేటు, గేదెలకు సపరేటు. కొన్ని ఏరియాల్లో బర్రెగుడ్లు అంటారు, అంటే కొన్ని ప్రాంతాల్లో బర్రెగుడ్లు అని కూడా అంటారు. అంటే మొత్తం మీద ఈ గేదెలకు అనేది సపరేట్గా ఈ vanson milking machine అనేది చాలామంది రైతులు ఇక్కడ తీసుకెళ్తున్నారు. ఇది వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. కాకపోతే గేదెలకు మనము వాటికి అలవాటు చేయాలంటే మినిమం ఒక 20 రోజుల వరకు మనం రోజు టైం టు టైం కొంత ప్రాక్టీస్ చేస్తుండాలి. ఎందుకంటే సౌండ్ వస్తుంది కాబట్టి గేదెలకు ఆ సౌండ్ అనేది కొంత ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి గేదెలకు కొంత టైం పడుతుంది. కాకపోతే ఖచ్చితంగా గేదెలకు ఇదే పర్ఫెక్ట్ సరిపోతుంది అనేది మనకు శ్రీనివాస్ గారు తెలియజేయడం జరుగుతుంది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి ఇవి అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి డైరీలో మనకు ఈ ఐపీ అనేది, ఈ ఐపీ సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు అంటే మనం పాలు తీసిన తర్వాత టీత్ కూడా కొంచెం నీట్గా ఉండాలంటే డిప్ చేసి వాటిని మనం క్లీన్ చేసి పెడితే మనకు కొన్ని రకాల బ్యాక్టీరియాల నుంచి, వైరస్ నుంచి కొంత ప్రొటెక్షన్ ఉంటుంది. మనకు రోగాల బారిన పడే అవకాశం తక్కువ ఉంటుంది. మెయిన్గా పొదుగువాపు వ్యాధి నుంచి మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా కంపల్సరీ దీని వెనుకనే వస్తుంది, దీన్ని ఉపయోగించుకోవచ్చు అనేది మనకు శ్రీనివాస్ గారు తెలియజేయడం జరిగింది. మీకు ఇంకా ఫర్దర్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఖచ్చితంగా మీరు స్క్రీన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కనుక్కోవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే మీరు ఖచ్చితంగా విజిట్ చేస్తే చాలా బాగుంటుంది.
విజిట్ చేయండి. మెయిన్గా మేము ప్రతి ఒక్క రైతుకు తెలియజేయడం ఏంటంటే మీరు షాప్ దగ్గరికి రండి, ఒకసారి విజిట్ చేయండి, ఫలానా ఐటమ్ ఎలా ఉంది, ఒక 60,000 వస్తువు తీసుకుంటున్నామా ఆన్లైన్ కాకుండా మీరు దగ్గరకు వచ్చి చూసి కళ్ళతో చూసి పర్చేజ్ చేయండి, మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. Thank you.
Okay, ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.